శుక్రుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. శుక్రుడు ధనస్సు రాశిలో ఉన్నప్పుడు జన్మించిన వారి జాతకం చాలా గొప్పగా ఉంటుంది. వీరు చాలా అదృష్ట జాతకులని చెప్పవచ్చు. స్త్రీ పురుషులు ఎవరైనా సరే శుక్రుడు ధనస్సు రాశిలో ఉన్నవారైతే వారి జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే ఆర్థికంగా మంచి స్థిరత్వం ఉంటుంది. వీరి దాంపత్య జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. వీరి జీవితంలో ఎదురయ్యే సమస్యలకు భగవంతుని అనుగ్రహంతో చివరి నిమిషంలో ఆ సమస్యల నుండి బయటపడతారు. వీరికి పుట్టే సంతానమునకు గొప్ప పరిణితి, జ్ఞానము ఉంటాయి. మకర రాశిలో శుక్రుడు ఉన్నప్పుడు జన్మించిన పురుషులకు ఉద్యోగం చేసే లేదా సంపాదించే భార్య భాగస్వామిగా వస్తుంది. వారి జీవితంలో లౌకికమైన మరియు సమాజపరమైన విషయాల్లో అద్భుతమైన సంపదన కలిగి ఉంటారు. గృహ నిర్మాణం, అద్భుతమైన స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. వారు చేస్తున్న రంగంలో ఉన్నత స్థితికి వెళతారు. మకర రాశిలో శుక్రుడు ఉన్నప్పుడు జన్మించిన స్త్రీలలో వివాహం ఆలస్యమయ్యే అవకాశం ఉంది. అలాగే వీరు కొన్ని సందర్భాల్లో మొండిగా వితండవాదం చేసే వారిగా ఉంటారు. వీరికి వచ్చే భర్త కాస్త బాధ్యతారాహిత్యంగా ఉంటారు. అలాగే కొన్ని వ్యసనాలకు లోనయ్యే అవకాశం కూడా ఉంది. కుంభరాశిలో శుక్రుడు ఉన్నప్పుడు జన్మించిన వారు ఆగర్భ సీమంతులవుతారు. కుంభరాశిలో శుక్రుడు ఉన్నప్పుడు జన్మించిన మగవారిని పరిశీలిస్తే వీరంత అదృష్టవంతులు లేరనే చెప్పాలి. వీరికి మంచి భాగస్వామి దొరుకుతుంది. వీరు ఎంచుకున్న రంగంలో మంచి స్థితిలో ఉంటారు. వీరు ఏ రంగంలో ఉన్నా వీరి వెంటే సక్సెస్ ఉంటుంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి, మీడియా రంగంలో ఉన్నవారికి, సినిమా రంగంలో, రాజకీయ రంగంలో ఉన్నవారికి కుంభరాశిలో శుక్రుడు ఉన్నప్పుడు వారి జీవితం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. కుంభరాశిలో శుక్రుడు ఉన్నప్పుడు జన్మించిన స్త్రీలలో సంపాదన పరంగా బాగానే ఉన్నప్పటికీ వృత్తిలో స్థిరత్వం లేకపోవటం వలన తరచుగా ఉద్యోగాలు మారుతూ ఉంటారు. వీరి మనసు చాలా మంచిది. వీరి ఇంటికి దూరంగా ఉండే పరిస్థితులు కూడా ఉంటాయి. అలాగే వీరు ఎప్పుడూ ఒకరి మీద ఆధారపడకుండా వారి కాళ్ళ మీద ఆధారపడి జీవిస్తారు. మీనరాశిలో శుక్రుడు ఉన్నప్పుడు జన్మించిన పురుషులు, స్త్రీలు ఇద్దరూ కూడా డబ్బు సంపాదన కోసం ఏమి చేయటానికైనా సిద్ధంగా ఉంటారు. వీరి ఆలోచన విధానం కారణంగా చెడు వ్యసనాలకు లోను కావడం మరియు మోసపోవటం జరుగుతుంది. అనవసరమైన వివాదాల్లో చిక్కుకొని ఏరుకోరి సమస్యల్లో పడతారు. ఈ విషయంలో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి.